రాజు గారు, ఇక్కడ ఒక అంశం అండి. నాగార్జున గారు చెప్తే చాట్ జీపీటీ అంటే దాంట్లో సగానికి పైన తప్పులు వస్తాయి, ఆయనకు అర్థం కాలేదు, ఇంకా తెలుసుకోవాలా. చాట్ జీపీటీ ప్రకారం ఇక్కడ పాలన ఇవన్నీ చేస్తామంటే విషయం అవుతుంది. నేనేమంటున్నానంటే ఇక్కడ చాట్ జీపీటీలు దీని గురించి మాట్లాడుతున్నారంటే ఇక చర్చా వేదిక వచ్చి వీళ్ళ యొక్క స్టాండ్ ఏంటనేది మనకు అర్థమవుతుంది.
అంటే అది మన సాక్షి పేపర్ కాదు సార్. సార్ మన టిష్యూ పేపర్ కాదండి రామారావు గారు, మన టిష్యూ పేపర్ కాదండి అబద్ధాలు రావడానికి, తప్పులు
నాగార్జున తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే చాట్ జీపీటీ అనేది వాస్తవాలు చెప్పదు.
ఓకే ఓకే ఓకే
రావడానికి.
ఇంకోటి మీరు చెప్పింది ఆ కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా మాజీ ముఖ్యమంత్రి కదా, జగన్ గారు కూడా మాజీ ముఖ్యమంత్రి కాదు.
ఒక్క నిమిషం నాగార్జున గారు ఉండండి, నాగార్జున గారు ఉండండి.
ఇక్కడ మీకు తెలియని జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క శాసనసభ పక్ష నాయకుడు, ప్రజెంట్ మాజీ ముఖ్యమంత్రితో పాటు, అది అర్థం చేసుకోండి. అట్లా మీరు ఇందాక ఒక మాట మాట్లాడారు పెన్షన్ల గురించి.
అదే శాసనపక్ష నాయకుడే, మీ పార్టీ తరపున శాసనపక్ష నాయకుడే మేము అసెంబ్లీకి రమ్మనే చెప్తున్నాం sir.
ఈ రాష్ట్రంలో ఆగవయ్యా బాబు నాగార్జున, మీరు time killing batch, chat GPT batch, Google batch ఆపు నీ సోది. ఇక్కడ నువ్వు తెలుగుదేశం party ప్రతినిధిగా వచ్చావా, కూటమి ప్రతినిధిగా
Okay sir, okay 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 Ramarao గారు
అంటే రామారావు గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఏ ఒళ్ళు దగ్గర
వచ్చావా, లేకపోతే Congress పార్టీ ప్రతినిధిగా ఉండి వాళ్ళకి లోపాయకారిగా ఉండవు అర్థం కావట్లేదు. ఇక్కడ ఎన్డీఏకి
ప్లీజ్ ప్లీజ్,
పెట్టుకొని మాట్లాడు చెప్తున్నా,
వ్యతిరేకమా అనుకూలమా చెప్పట్లా. ఇక్కడ
వద్దు
ఒళ్ళు దగ్గర పెట్టుకొని
ఒకటేనండి,
వద్దు వద్దు వద్దు, అలాంటి మాటలు
మాట్లాడు.
ఐటీడీపీ కానీ ఫేక్ ఏదైతే
వద్దు ప్లీజ్. నాగార్జున గారు అలాంటి మాటలు వద్దు
ఏ
ఉందో ఐటీడీపీ
ప్లీజ్.
గేదెలు కాసుకున్నావు నువ్వు డిబేట్కి వచ్చి, గేదెలు
మాత్రమే ఇక్కడ ఫేక్ పోస్తుంది.
ఓకే.
అది బండారు వంశీ గారు కూడా గుర్తుంచుకోవాలా.
కాసుకున్నావా లేక పబ్జి ఆడుకున్నాను మీ ముఖ్యమంత్రి మిమ్మల్ని పంపిస్తా
ఇక్కడ ఐటీడీపీ అనేవాళ్ళు పేటిఎం బ్యాచ్ ఎవరంటే ఐటీడీపీ వాళ్ళు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కదండి, జీతాలు ఇచ్చి పెంచి పోషిస్తున్నారు కదా, విశ్వ సంస్కృతి బీజాలు వేస్తూ 250 పైగా యూట్యూబ్ ఛానల్స్ ఎన్టీఆర్ భవన్ తెలంగాణ నుంచి నడిపిస్తున్నారు కదా, ఇవన్నీ తెలుసు. అసలు పవన్ కళ్యాణ్ మేము భయపడేది ఏంటండి, మేము పవన్ కళ్యాణ్ గారి యొక్క తప్పుల్ని ప్రజాక్షేత్రంలో ఎత్తి చూపుతుంటే ఆయన సమాధానం చెప్పలేక హైదరాబాద్ పారిపోతున్నాడు. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉంటున్నాడు అసలు? వీరమల్లు సినిమాకి అర్హత లేకపోయినా కూడా 700 రూపాయలు టికెట్ పెంచుకున్నారు వాళ్ళకు ఉన్నటువంటి అధికార మదంతో. ఇది తప్ప కాదా? వాళ్ళకి అర్హత లేదా ఆ సినిమాకి?
ఓకే ఓకే.
ఏదైతే జిఎస్టీ కట్టినటువంటి ఆ రిసిప్ట్ దాంట్లో దాదాపుగా ఇంత ఉండాలనేది చెప్పినటువంటి దాంట్లో ఎక్కడా కూడా లేదు కదండి. అర్హత లేనటువంటి అంశాల మీద వాళ్ళు చేస్తున్నారు.
అవును.
అట్లాగే ఇంకొక అంశం అండి, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిఠాపురంలో సమస్య అండి, సముద్రం కొట్టుకుపోతుంది, దాన్ని ఇమీడియట్ గా గోడ కట్టిస్తానన్నాడు, కట్టించలా. చెప్పకపోయినా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో రిటైనింగ్ వాళ్ళు కృష్ణానది వరద పరివాహక ప్రాంత వాసులు కట్టించారు కదండి.
గోడ కట్టించారు.
మీరు ఎందుకు చేయలేకపోతున్నారు?
సార్? అది మీరు గట్టిలే సార్, సార్ సార్ మీరు గట్టిలా.
చెప్పి చేయలేనటువంటి విశ్వ సంస్కృతిలో ఈ
గోడ తల్లారి
అదే ఆ సాక్షి పేపర్
కూటమి ప్రభుత్వం ఉంది.
కట్టారు సార్ అది.
చదవడం ఆపేసేయండి సార్, ఆ టిష్యూ పేపర్ చదవడం ఆపేసేయండి.
ఈ కూటమి ప్రభుత్వానికి నాగార్జున గారు మీరు తర్వాత మద్దతు ఇద్దురు. మీ పార్టీ స్టాండ్ ఏందో అయితే మీ స్టాండ్ ఏందో మాకు అర్థమవుతా ఉంది.
రిటైన్ వాళ్ళు మీరు కట్టించలేదు, మీరు శంకుస్థాపన చేశారు అంతే
మీ పార్టీ మీరు మాట్లాడుతూ నాగార్జున గారు దయచేసి అనవసరమైనటువంటి మాట్లాడద్దు.
Okay, yes, okay
మీరు
సార్.
okay okay
మీరు తప్పులు చెప్పొద్దు సార్,
ఎన్డీఏకి మద్దతు
okay
నిజాలు మాట్లాడండి మీరు కూడా.
తెలుసుకుంటే వంశీ గారిను సుజాత గారిని అడిగి ఆ పార్టీలో చేరుకోండి హ్యాపీగా.
okay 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 Ramarao గారు, సార్ రామారావు గారు మన సముద్రాలకి ఆనకట్టలు మళ్ళీ అద్దాం, ఒక నిమిషం ఉండండి ప్లీజ్.
అంతేగాని ఇక్కడికి వచ్చి Congress పార్టీ ప్రతినిధి మా పార్టీ మీద నిందలేయటం, ఆ కూటమి ఏదైతే ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ మీద మీరు కూడా
యా యా ఓకే, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అదే ఆ ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించి అది సెంట్రల్ గవర్నమెంట్ది, దాని మీద చాలా చాలా నిపుణులు రావాలి. ఆ కోతకు గురి కాకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దానికి సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో నుంచి వస్తుంది, అవన్నీ కూడా తెలుసుకోవాలి మనం. కృష్ణానదికి మీరు రిటైనింగ్ వాల్ అనేది అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టేసేటటువంటి అవకాశం ఉంది. మరి మీరు కట్టారో లేదో నాకు తెలియదు, కానీ అది రాష్ట్ర పరిధిలో ఉంటుంది. కానీ ఉప్పాడ తీర ప్రాంతంలో చేయాలి అంటే మాత్రం ఇది ఉంది. ఒక్కసారి క్లోజ్ చేద్దాం. ముందుగా సుజాత గారు ఒక 1 minute madam conclude చేయండి ప్లీజ్, టైం అయిపోయింది అనుకోద్దు.
సార్, YCP అంటేనే ఫేక్ ఫ్యాక్టరీ, అది మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ప్రతిపక్షంలో హోదా లేకపోయినా, ఇప్పుడు 11 మంది ఎమ్మెల్యేలతో ఉన్నా కూడా సేమ్ అదే ఫేక్ డ్రామాలు, రోజుకొక కొత్త డ్రామా, రోజుకొక గుడ్డ కాల్చి మొహాన్ని వేయడం, అది మేము ఫ్యాక్ట్ చెక్ చేసి ఇది రా నిజం అని చెప్పి ప్రజలకు చూపించుకోవడం, జరుగుతున్న అభివృద్ధి గురించి ప్రజలకు తెలియకుండా వీళ్ళు రోజుకొక ఫేక్ న్యూస్ వేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మరి అప్పుడు కోడికత్తి డ్రామా అన్నారు, 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు విచారణకు హాజరు కాలేదు, ఆ అబ్బాయిని బలిపశువుని చేశారు.
ఉమ్, ఉమ్,
తర్వాత గులకరాయి అన్నారు, అదేమైందండి?
ఉమ్, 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 ఉమ్,
నారాసుర రక్త చరిత్ర అని బాబు గారి మీద వేశారు. మరి 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు సిబిఐకి ఆ కేసు ఎందుకు అప్పగించలేదండి?
ఉమ్,
దానికోసము మీ నాయకుడు ఏం మాట్లాడాడు?
ఈ రోజు రైతుల గురించి ఫేక్
ఎంపీలు
ఉమ్,
న్యూస్, ఈ రోజు కృష్ణా నది మీద
కొద్దిగా కారం పూసుకోండి,
ఉమ్,
రిటైనింగ్ వాళ్ళు మీరు కట్టారా?
ఒంటి కారం పూసుకోండి, కారం ముద్దలు తినండి అన్నాడు.
అసలు అబద్ధాలు చెప్పడానికన్నా అంతు పంతు
ఈ రోజు కారం ముద్దలు ఎక్కడున్నాడు
ఓకే.
ఉండాలండి. అంటే మీరు వచ్చి శంకుస్థాపన చేసేస్తే మీరు కట్టేసినట్టేనా?
చెప్పండి, పవన్ కళ్యాణ్ తినిపిస్తాం. కారపు ముద్దలు తెచ్చి పవన్ కళ్యాణ్
ఉమ్,
విజయవాడ దుర్గగుడి
తినిపిస్తాము, కనీసం
ఉమ్,
ఫ్లైఓవర్ కూడా మీరు కట్టేసినట్టేనా?
గుర్తొస్తుందేమో. ఏం
ఓకే.
ఇలాగే ఫేక్ ప్రచారాలు చేసుకున్నారు.
మాట్లాడుతున్నారండి? ఏదో
మరి ఇన్నేళ్ళు అధికారంలో
ఉమ్,
కాదు, పాయింట్ వైజ్
ఉన్నారు, మీకు
ఉమ్.
గా మీరు ఆన్సర్ చెప్పండి, వింటాం.
కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదండి.
ఒక్కసారి రామారావు గారు ఆగండి ప్లీజ్.
అనేటువంటిది టైప్ టాపిక్ డైవర్ట్ మాట్లాడుకుంటుంటే మనకి చర్చా వేదిక
అక్కడ ఉప్పాడ
రామారావు
తీరంలో గోడ
అవసరమా సుజాత గారు?
గారు వినండి, రామారావు గారు వినండి.
కట్టిస్తానన్నారంటే దానికి నిపుణులు రావాలి, దాని మీద చర్చలు జరగాలి, ఒక రిపోర్ట్ తయారు చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళాలి, అక్కడి నుంచి నిధులు రావాలి.
ఉమ్, అవును.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో చెప్పినవన్నీ 75% హామీలు ఇప్పటికే ఆల్రెడీ అమలవుతున్నాయి.
ఉమ్,
మీకు లిస్టు కావాలంటే డిబేట్ సరిపోదండి.
10% కూడా చేయలేదమ్మా. మీరు పోయి చూద్దాం
ఓకే.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
పదండి, రాజుగారిని తీసుకెళ్ళి చూద్దాం,
రోజుకొక
యా.
నిజ నిర్ధారణ చేద్దాం.
ఫేక్ ప్రచారాలు మానుకోండి
ఓకే ఓకే madam.
విశాఖ స్టీల్ ప్లాంట్ మీద మీ వైఖరి ఏందో చెప్పండి
YCP ఇప్పటికైనా.
సరే, ఓకే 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 ఓకే.
దయచేసి. ఎందుకు అబద్ధాలు మాట్లాడతారు?